Welcome to warangal darshan. ఈరోజు కులగణన గురించి మాట్లాడటానికి డాక్టర్ శేషు గారు వచ్చారు. నమస్కారం సార్. కేంద్ర ప్రభుత్వం జనగణనతో పాటు కులగణన కూడా చేస్తా అంటుంది. ఎలా మరి ఎలా చూడాలి మనం?
warangal darshan ప్రేక్షకులకు నమస్కారం. భారత ప్రభుత్వము ఒక అనూహ్యమైన, ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. 2026లో కేంద్ర ప్రభుత్వము సెన్సస్ ఎస్టిమేట్స్ చేయబోతుంది, జనాభా లెక్కల సేకరణ చేయబోతుంది. ఆ జనాభా లెక్కల సేకరణలో భాగంగానే కులగణన చేస్తామనేటటువంటి ఒక ప్రకటన భారత ప్రభుత్వం చేసింది. అంటే సెన్సస్ ఎస్టిమేట్స్లో జాతి ఆధారిత గణన చేస్తామనేది.
సార్,
స్వతంత్ర భారతదేశంలో ఇది మొట్టమొదటి నిర్ణయం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 7 పర్యాయాలు జనాభా లెక్కల సేకరణ జరిగింది. ఈ 7 పర్యాయాల్లో ఎప్పుడు కూడా జనగణనలో భాగంగా కుల గణన, కాస్ట్ బేస్డ్ సెన్సస్ ఎన్యూమరేషన్ జరగలే.
సార్
ఫస్ట్ టైం భారత ప్రభుత్వం ఈ ప్రకటన చేసింది. అంటే దీనికి ఉన్నటువంటి నేపథ్యం ఏంటి, ప్రభుత్వం ఇప్పుడే ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది అనేటటువంటి అంశాలపైన పెద్ద ఎత్తున ప్రసార మాధ్యమాల్లోనూ, దేశంలోనూ, ప్రజల్లోనూ చర్చ జరుగుతుంది. 1881 నుండి 1931 వరకు బ్రిటిష్ పాలనలో భారతదేశంలో జనాభా లెక్కల సేకరణలో భాగంగా కులగణన కూడా చేపట్టేవాళ్ళు. అంటే ఏ కులం ఎంత ఉన్నది, మతాలతో పాటు కులం, ఏ కులం ఎంత ఉంది అనేటటువంటి ఒక సేకరణ, ఒక దత్తాంశ సేకరణ చేసేటటువంటి వాళ్ళు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత 1951 నుండి 2011 వరకు భారతదేశంలో ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కల సేకరణ జరుగుతుంది. ఈ 7 సార్లు జనాభా లెక్కల సేకరణ జరిగితే స్వతంత్ర భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా, అంటే ఏ పార్టీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉన్నా జనాభా లెక్కల్లో భాగంగా కుల గణన, కులాలకు సంబంధించినటువంటి లెక్కల సేకరణ చేయలే. అన్ని కులాలు కాదు ఇక్కడ, వాళ్ళు ఎస్సీ ఎస్టీల కుల గణన జరుగుతుంది. మిగతా దేశంలో 50% పైగా ఉన్నటువంటి ఓబీసీల జనాభా, అదర్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ జనాభా లెక్కల సేకరణ చేయటం.
ఓకే,
కానీ బ్రిటిష్ కాలంలో అన్నీ చేసేవాళ్ళు.
అచ్చా
కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక ఎస్సీ ఎస్టీలు మాత్రమే జనాభా లెక్కల సేకరణలో భాగంగా కుల గణన చేస్తూ ఓబీసీలను చేయట్లేదు. అప్పటి నుండి ఓబీసీలు అనేక సందర్భాల్లో ప్రభుత్వాలపైన ఒత్తిడి తెస్తున్నారు. అరే, జంతువులకు సంబంధించిన లెక్కలు ఉన్నాయి, అడవులకు సంబంధించిన లెక్కలు ఉన్నాయి, ఇది లెక్కలు ఉండంగా కూడా మనుషులమైన మా లెక్కలు ఎందుకు మీరు చేయట్లేదు అనేటటువంటి ఒక ప్రధానమైన డిమాండ్ తెరపైకి తీసుకొచ్చారు. అయినప్పటికీ ఏ ప్రభుత్వం కూడా ఓబీసీల జనాభా లెక్కల సేకరణ చేయడానికి ముందుకు రాలేదు. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ ప్రకటన చేయటానికి ఉన్నటువంటి నేపథ్యం ఏంటి? ఎందుకు ఇంత పెద్ద ప్రకటన తీసుకున్నది కేంద్ర ప్రభుత్వం? ఇది నేను చారిత్రాత్మకమైనదని అన్నాను కదా, దాని historical decision that made by the central government ఎందుకు చేసింది అనే ప్రశ్న మన ముందుకు వస్తుంది. ఎందుకు అని అంటే ఇప్పుడు ఏమి 18వ లోక్సభ ఎన్నికలకు ముందు 2022లో బీహార్ ప్రభుత్వము మొట్టమొదటిసారి ఏం చేసిందంటే బీహారీ జాతి ఆధారిత గణనని బీహార్లో కుల గణన చేశారు. అది మొత్తం దేశానికి రోల్ మోడల్గా మిగిలిపోయింది.
అచ్చా.
2024 లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ దాని మేనిఫెస్టోలో పంచ్ న్యాయం ప్రకటించింది, పాంచ్ న్యాయ్. ఆ పాంచ్ న్యాయలో ఒకటి భాగం ఏంటంటే హిస్సేదారీ న్యాయ్. హిస్సేదారీ భాగీదారీ న్యాయంలో భాగంగా వాళ్ళు రెండు ప్రధానమైన హామీలు ఇచ్చారు ఈ దేశ ప్రజలకు. రాహుల్ గాంధీ ఏమిటి వాళ్ళు ఇచ్చింది అంటే, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కులగణన చేస్తాం, క్యాస్ట్ బేస్డ్ సెన్సస్ ఎన్యూమరేషన్ చేస్తాం అని ఒక హామీ. రెండోది ఏంటంటే ఈ దేశంలో వెనుకబడిన వర్గాలకు, దళిత సామాజిక వర్గాలకు ఇస్తున్నటువంటి రిజర్వేషన్ల పైన ఒక క్యాప్ ఉంది, పరిమితి ఉంది, 50% రిజర్వేషన్ల పరిమితి మించరాదని, దాన్ని ఎత్తివేస్తామని చెప్పి. ఈ రెండు ప్రధానమైన హామీలతో ఎన్నికల్లోకి దిగింది కాంగ్రెస్.
అచ్చా.
గత 10 ఏళ్లుగా 2 లోక్సభ ఎన్నికల్లో ప్రతిపక్ష స్థానానికి సంబంధించిన సీట్లు కూడా రాలే, ప్రతిపక్ష స్థానం హోదా కూడా దక్కలే కాంగ్రెస్కి. కానీ ఎప్పుడైతే ఈ నినాదం ఎత్తుకుందో కాంగ్రెస్ పార్టీ 100 అంటే 99 + 1 లోక్సభ స్థానాలు గెలిచి ఇవాళ రాహుల్ గాంధీ కేంద్రంలో లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఎదిగారు.
అచ్చా.
దీన్ని కాంగ్రెస్ పార్టీ ఒక రాజకీయ అస్త్రంగా మలుచుకొని దేశవ్యాప్తంగా ఈ నినాదంతో ముందుకు పోతుంది. కులగణన ఒక ఎక్స్రే లాంటిది అంటండి, ఎక్కడికి పోయినా రాహుల్ గాంధీ సంవిధానం చూపెట్టుకుంటూ, భారత రాజ్యాంగాన్ని చూపెట్టుకుంటూ. ఈ పరిణామ క్రమంలో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలో Telangana, మనకి తెలుసు రమేష్ బాబు గారు, Telangana లో కులగణన చేయటం ఒక దేశానికి రోల్ మోడల్, ఒక చారిత్రాత్మకమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు.
Telangana
కులగణన చేశారు, ఆ రిపోర్ట్ని శాసనసభలో ప్రవేశపెట్టారు. దాని ఆధారంగా ఓబీసీలకు లేకపోతే బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ని 23% నుంచి 42% పెంచుతూ కేంద్రానికి బిల్లు కూడా పంపారు.
పంపింది.
పక్కన ఉన్నటువంటి కర్ణాటకలో కూడా ఒక 10 రోజుల క్రితమే అక్కడ కులగణన రిపోర్ట్ని బయటపెట్టారు.
దీని స్ఫూర్తితోటి దేశంలో ఒక 9-10 రాష్ట్రాలు, అది మధ్యప్రదేశ్ అంటే బీజేపీ పాలిత రాష్ట్రాలు కూడా, అంటే మధ్యప్రదేశ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఒడిస్సా కావచ్చు, ఇవన్నీ కూడా, ఆంధ్రప్రదేశ్ కూడా కులగణన చేస్తాం, కులగణన సర్వే చేస్తాం అనే ప్రకటనలు వస్తున్నాయి. ఇటు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఒత్తిడి,
అటు సొంత పార్టీలో చేస్తున్నారు,
ఇటు రాష్ట్రాల్లో జరుగుతున్న ఒత్తిడి, వీటన్నిటితోటి కేంద్ర ప్రభుత్వం ఒక విధంగా కొంత ఆత్మరక్షణలో పడ్డది. ఇంకోటి ఏంటంటే, కాంగ్రెస్ ఎప్పుడైతే ఈ నినాదం ఎత్తుకుందో బీజేపీకి 400 పార్ నినాదం దెబ్బతిని 400 లోక్సభ స్థానాలు రావాల్సిన దగ్గర 240కి పరిమితం అయిపోయారు. సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే స్థితిలోకి కూడా లేకుండా పోయారు.
అవును,
అంటే ఒక విధంగా భారతీయ జనతా పార్టీకి నష్టం జరిగింది. ఇంకో ప్రధానమైన డిమాండ్ ఏమొస్తుంది తెలుసా అండి రమేష్ బాబు గారు, దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ఓబీసీ అయి ఉండి బీసీల లెక్కలు తీయడానికి ఎందుకు వెనక్కపోతుండు, ఓబీసీల లెక్కలు తీయడానికి ఎందుకు వెనక్కపోతుండు అనే ప్రశ్నకు భారతీయ జనతా పార్టీ దగ్గర సమాధానం లేదు. ఇంకో పరిణామం జరిగింది. ఇటీవల ఆర్ఎస్ఎస్ సమావేశాలు కేరళలో జరిగాయి. ఆ కేరళలో ఆర్ఎస్ఎస్కు సంబంధించినటువంటి ఒక ప్రధాన స్పోక్స్ పర్సన్, అధికార ప్రతినిధి ఒక ప్రకటన చేశారు. ఆర్ఎస్ఎస్ కులగణనకు వ్యతిరేకం కాదు అని చెప్పారు.
కాదు
ఈ పరిణామాలన్నిటిని బేరీజు వేసుకుంటున్నటువంటి క్రమంలో రాబోయే రోజుల్లో రాజకీయంగా ఇబ్బందులు ఎదురవుతాయనేటటువంటి ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఈ నిర్ణయం తీసుకుంది. It's the first time in India after independence, స్వతంత్రం తరువాత భారతదేశంలో వచ్చినటువంటి ఒక గొప్ప నిర్ణయంగా చెప్పాలి దీన్ని. చాలామంది ఏమనుకుంటారు తెలుసా రమేష్ బాబు గారు,
సార్.
కులగణన అంటే సమాజాన్ని కులాలుగా విడగొట్టడం, ఇంకా కులాలను బాగా పెంచడం అని అనుకుంటారు. ఇది శుద్ధ తప్పండి. అసలు ఇది this is a wrong notion. అరే భారత సమాజమే కులాలుగా మతాలుగా విడిపోయింది, ఇంకా విడగొట్టడం ఏంది? ఏమైనా అర్థం ఉందా? కులగణనను విమర్శిస్తున్నటువంటి వాళ్లకు warangal darshan ద్వారా నేను స్ట్రైట్ అవే ప్రశ్న అడుగుతున్నా. అరే భారత సమాజం మొత్తం కూడా మతాలుగా కులాలుగా విడిపోయిన దగ్గర కులగణన చేస్తే సమాజం మొత్తం కులాలుగా విడిపోతుందనే వాదన ఎంత అన్సైంటిఫిక్ అండి. దాంట్లో ఏమి హేతుబద్ధత ఉందండి? ఇక కులగణన చేసేది ఎందుకు తెలుసా అండి? భారతదేశ నవభారత నిర్మాత మొట్టమొదటి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ ప్రణాళికలు ప్రారంభించినప్పుడు ఈ దేశంలో లక్ష్యం ఏంటో తెలుసా అండి?
సార్
అభివృద్ధి, సంక్షేమం, సోషల్ జస్టిస్, సామాజిక న్యాయం.
న్యాయం.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం నిర్మాత, రాజ్యాంగం రాసేటప్పుడు పరమ మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటి తెలుసా అండి? సామాజిక న్యాయం.
న్యాయం
ఈ సామాజిక న్యాయం రావాలి అంటే కులగణన జరగాలి దేశం.
కులం జరగాలి.
ఏంటి కులగణన చేస్తే లాభం, కులగణన చేస్తే వచ్చే లాభం ఏంటి అనే ఒక ప్రశ్నలు అడుగుతున్నారు.
అవును.
సార్ నేను ఒకటి చెప్తాను. ఈ దేశంలో సామాజిక అసమానతలు ఉన్నాయి, ఈ దేశంలో ఆర్థిక అసమానతలు ఉన్నాయి, ఈ దేశంలో లింగ అసమానతలు ఉన్నాయి, ఈ దేశంలో అనేక రకాలైనటువంటి సంపద అసమానతలు ఉన్నాయి. ఈ అసమానత్వ సమాజం ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవడానికి కులగణన చేయాలి. కులగణన అంటే కేవలం కులాలకు సంబంధించి లెక్క కడతారు అనుకుంటున్నారా? లేదు సార్.
వాళ్ళ సంపద అన్నీ.
ఈ దేశంలో ఉన్న జనాభా అన్ని కులాలు, వాళ్ళ సోషల్ స్టేటస్ ఏంటి, వాళ్ళ ఎకనామిక్ స్టేటస్ ఏంటి, వాళ్ళ పొలిటికల్ రిప్రజెంటేషన్ స్టేటస్ ఏంటి, వాళ్ళ ఎడ్యుకేషనల్ స్టేటస్ ఏంటి, వాళ్ళ ఎంప్లాయ్మెంట్ స్టేటస్ ఏంటి, ఇవన్నీ తీస్తారు సార్. ఇవన్నీ తీస్తారు సార్.
ఓకే.
వివక్షత ఏ స్థాయిలో ఉంది, అసమానతలు ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవటానికి కులగణన. Point number 1. ప్రభుత్వ విధానాల రూపకల్పన చేయటానికి కులగణన. పాయింట్ నెంబర్ 2. ప్రభుత్వం బడ్జెట్ నిధులను కేటాయించడానికి కులగణన. పాయింట్ నెంబర్ 3. ప్రభుత్వము సంక్షేమ పథకాలను రూపొందించడానికి కులగణన. పాయింట్ నెంబర్ 4. సంక్షేమ పథకాలు నిజమైన లబ్ధిదారులకు అందటానికి కులగణన. పాయింట్ నెంబర్ 5. ఈ దేశంలో వనరులను పంపిణీ చేయడానికి కులగణన. పాయింట్ నెంబర్ 6. ఇవన్నీ జరగాలి అంటే ఈ దేశంలో అమలవుతున్న రిజర్వేషన్లు హేతుబద్ధంగా అమలు చేయాలంటే కులగణన. పాయింట్ నెంబర్ 7. ఇవన్నీ జరగటానికే కులగణన.
అచ్చా.
ఇవన్నీ జరిగితేనే సామాజిక న్యాయం వస్తుంది. సామాజిక న్యాయం వస్తేనే భారతదేశము సంపన్న దేశంగా మాత్రమే ఎదగటం కాదు, భారతదేశం అసమానతలు లేని సంక్షేమ దేశం, సోషల్ జస్టిస్ కంట్రీకి ఎదిగితేనే ప్రపంచంలో ఇంత గౌరవం. ఇదే ప్రభుత్వం 2047 నాటికి వికసిత భారత్ లక్ష్యాన్ని చేరుకుందాం అనుకుంటున్నారు కదా, ఆ లక్ష్యాన్ని చేరుకోవటానికి ఇది జరగాలి,
ఇది జరగాలి.
ఇది జరగాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం సార్.
అయితే కులగణన చేయటానికి ఇవి రీజన్స్, ఈ 6 పాయింట్స్ అవసరం.
యా, అవును,
Telangana కూడా చేసింది. Telangana మన దేశంలోనే ప్రప్రథమంగా ఉంది. రాజకీయంగా కులగణన ప్రభావం ఎలా ఉంటుంది? రాజకీయం కూడా చూడాలి కదా, రాజకీయం.
రాజకీయం అంతే. ఇప్పుడు ఈ క్యాస్ట్ బేస్డ్ సెన్సస్ ఎన్యూమరేషను రాజకీయంగా ఏ పార్టీకి ఎంత మేరకు కలిసి వస్తుంది అనేది ఒకసారి పక్కన పెడితే దాన్ని మనం మాట్లాడదాం.
ఓకే.
దానికంటే ముందుగా నేను కొన్ని విషయాలు చెప్పాలి మీకు.
ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత 1953లో కేంద్ర ప్రభుత్వము ఈ దేశంలో ఓబీసీల యొక్క సంక్షేమం కోసం, వాళ్ళ స్టేటస్లు తెలుసుకోవడం కోసం, వాళ్ళ సంక్షేమం కోసం ఏం చర్యలు చేపట్టాలి, వాళ్ళ అభివృద్ధి కోసం ఏం చర్యలు చేపట్టాలని 1953లో కాకా కలేల్కర్ కమిషన్ వేశారు. 1978లో బీపీ మండల్ కమిషన్ వేశారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2017లో జస్టిస్ రోహిణి కమిషన్ వేశారు. ఈ మూడు కమిషన్లు ఈ దేశంలో మెజారిటీ కులాలైన జస్టిస్ రోహిణి కమిషన్ ఏం చెప్తుంది తెలుసా సార్?
అచ్చా
2600 ఓబీసీ కులాలు ఉన్నాయి ఈ దేశంలో అని చెప్తుంది. ఈ ఈ ఈ 2600 ఓబీసీ కులాలు, 80 కోట్ల మంది జనాభా, వీళ్ళ సంక్షేమం, వీళ్ళ అభివృద్ధి జరగాలంటే కుల గణన చేపట్టాలని కమిషన్ రిపోర్ట్లు చెప్పాయి.
అచ్చా
ఎక్కడ 1953 అండి, ఎక్కడ 2025 అండి. ఇంతకాలం పట్టిందండి ఓబీసీల పక్షాన ఒక కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడానికి ఇంతకాలం పట్టింది.
బా
మీరు ఏ సర్వే తీసుకోండి, ఈ దేశంలో అసమానతలు ఉన్నాయని చెప్తుంది. ఏ కమిషన్ తీసుకోండి, ఈ దేశంలో అసమానతలు ఉన్నాయని చెప్తుంది. అది పోవటానికే కులగణన అడుగుతున్నాం. మీకు ఒక రెండు ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒకటి, 2024లో ఆక్స్ఫామ్ అనేటటువంటి ఒక ఇంటర్నేషనల్ సర్వే సంస్థ ఒక మాట చెప్పింది. ఈ దేశంలో 40% సంపద 1% ప్రజల చేతుల్లో ఉందని చెప్పి.
బా
అంటే అసమానతలు ఏ స్థాయిలో ఉన్నాయని చెప్పడానికి ఇది ఉదాహరణ.
ఇదే.
ఈ అసమానతల స్థాయి తెలవాలంటే కులగణన చేపట్టాలంటున్నాం. ఇది పాయింట్ 1. పాయింట్ నెంబర్ 2 ఏం చెప్తుందంటే, ఇప్పుడు మీరేమన్నారు, Telangana లో కులగణన జరిగింది, బీహార్లో కులగణన జరిగింది, కర్ణాటకలో కులగణన జరిగింది, ఆ రిపోర్ట్స్ కూడా బయటకు వచ్చాయి కదా. బీహార్లో జరిగిన కులగణన గురించి చెప్తానండి. బీహార్లో కులగణన ఒక మంచి పాయింట్ ఈ దేశ ప్రజల ముందు పెట్టింది, ఓ మంచి అంశాన్ని ఈ దేశ ప్రజల ముందు పెట్టింది. బహుశా ఇది పెద్దగా చర్చలోకి రాలేదు.
అచ్చా.
మన warangal darshan వేదిక ద్వారా ఇది చర్చలోకి వద్దాం, చూద్దాం.
సరే.
బీహార్ అంటే వెనకబడిన రాష్ట్రం అంతే కదా, దీంట్లో డౌట్ లేదు కదా, దీంట్లో అభ్యంతరాలు లేవు కదా.
లేదు.
34% జనాభా, బీహారీ జనాభా రోజువారీ ఆదాయం ఎంత తెలుసా రమేష్ బాబు గారు? 200 రూపాయలు. వాళ్ళ రోజువారీ ఆదాయము 200 రూపాయలు. ఎట్లా తెలిసింది? This is the financial status of the 34% of the Bihari people. How do you know that? ఎట్లా తెలిసింది మీకు? కులగణన ద్వారా అనేది తెలిసింది.
కులగణన.
అందుకే కులగణన చేపట్టాలని ఇంత డిమాండ్ చేస్తుంది ఈ దేశంలో.
అచ్చా అచ్చా అచ్చా.
Telangana లో Telangana రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేసింది. బీసీలకు స్థానిక సంస్థల్లో రాజకీయ వెనుకబాటుతనం ఉంది, వాళ్ళ లీడర్షిప్ను పెంచాలంటే 23% ఉన్న రిజర్వేషన్ని 42%కి పెంచాలని చెప్తుంది. బేస్ ఏంటి దానికి? క్యాస్ట్ బేస్డ్ ఎన్యూమరేషన్, కులగణన కదా.
కులగణన.
కాబట్టి ఇవన్నీ ఉదాహరణలు మీకు ఈ జరిగిన ఉదాహరణలు మీ ముందు పెడుతున్నాను. జస్టిస్ రోహిణి కమిషన్ ఒక మాట చెప్పి, భారతదేశంలో 2600 ఓబీసీ కులాలు ఉంటే 983 ఓబీసీ కులాలకు ఈ 78 ఏళ్ల స్వతంత్ర భారతంలో 0 benefits to 983 OBC castes in reservation, in employment, in education.
అచ్చా,
ఎట్ట తెలిసింది? దీన్ని సరిచేయాలన్నా వద్దా?
చేయాలి,
మరి సరిచేయాలంటే నీకేం కావాలా?
కులగణన చేయాలి,
ఎక్స్రే. అందుకే రాహుల్ గాంధీ చాలా సందర్భాల్లో చెప్తున్నాడు, కులగణన జాతి ఆధారిత గణన అంటే ఒక ఎక్స్రే, భారతదేశం మొత్తాన్ని ఒక ఎక్స్రే చేసినట్టు. దాని తరువాత ప్రభుత్వాలు ఏం చేయాలని నిర్ణయించుకుంటాయి. దాని తర్వాత ప్రభుత్వాలు ఏం చేయాలి? ఇప్పుడు బీహార్ అయినా, కర్ణాటక అయినా, Telangana రాష్ట్రమైనా, అంటే it is too early to speak. కులగణన దగ్గర ఆగిపోయారు. కులగణన చేసి చేతులు దులుపుకుంటే కాదు. ఇవాళ మే దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలు ఓబీసీలు ఏమంటున్నాయి? అరే మేము ఎంతమంది ఉన్నామో, మా వెనకబాటుతనం ఎంత ఉందో చెప్పండి రా అంటున్నారు. ప్రభుత్వాలు ఏం చేస్తాయి? చెప్పి ఊరుకుంటాయి. This is not a solution for the problems of OBCs in the country. అది కాదు. కులగణన జరగాలి, ఎవరు వెనకబాటుతనం ఎంతో తీయాలి.
తీయాలి,
ఆ వెనకబాటుతనాన్ని పోగొట్టి వాళ్లను కూడా ఈక్వలెంట్ స్టేటస్ అప్లిఫ్ట్మెంట్ చేయటానికి పాలసీలు, ప్రోగ్రామ్స్, బడ్జెట్ అలొకేషన్స్ ఉండాలి. అప్పుడే దీనికి న్యాయం జరుగుతుంది.
న్యాయం జరుగుతుంది.
ఏదో చేతులు దులుపుకునేటటువంటి కార్యక్రమంగా కులగణన చేసేసి ఉంటే కాదు. బట్ Telangana కూడా, Telangana లో కులగణన దేశానికి రోల్ మోడల్ అని రేవంత్ రెడ్డి చెప్తున్నారు. Then LOP leader of the nation Rahul Gandhi చెప్తున్నారు. ఇవాళ ఈ ఒత్తిడి ఫలితంగానే కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాలు, కులగణన చేసినటువంటి రాష్ట్రాలు దేశానికి ఒక రోల్ మోడల్గా నిలబడాలి అంటే మీరు చెప్పినటువంటి హామీలకు కట్టుబడి ఉండాలి. ఈ కులగణన ఆధారంగా ఏ వర్గాలైతే వెనకబడి ఉన్నాయో ఆ వర్గాల సంక్షేమం కోసం పాలసీలు ప్రిపేర్ చేయాలా, ప్రోగ్రామ్స్ డిజైన్ చేయాలా, బడ్జెట్ అలొకేషన్స్ ఉండాలా. ఉంటాయనే నమ్మకం నాకైతే లేదు.
అంతే అంటారా?
అదే చరిత్ర అంతా అదే చెప్తుంది కదా రమేష్ బాబు గారు, చరిత్ర అంతా అదే చెప్తుంది. ఇప్పుడు ఈ దేశంలో ఓబీసీలు ఒక ప్రధానమైన డిమాండ్ పెట్టరు, కులగణన జరగాలి, కులగణన చేయాలి, కులగణన చేయాలంటే కులగణన చేస్తారు. మళ్ళీ దీని తర్వాత ఇంకొక శతాబ్దం కొట్లాడాలి.
మన దానికి రాజకీయ
ఏంది? ఈ కులగణన ద్వారా మాకు బడ్జెట్ ఇవ్వండి, ఈ కులగణన ద్వారా మాకు ప్రోగ్రామ్స్ ఇవ్వండి, ఈ కులగణన ద్వారా పాలసీలు చేయండి.
బడ్జెట్ ప్రోగ్రామ్స్,
మళ్ళొక పెద్ద యుద్ధమే చేయాలి,
కులగణన ద్వారా ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి, కులగణన ద్వారా రాజకీయం ఇవ్వండి.
మళ్ళొక పెద్ద యుద్ధమే చేయాలి ఈ దేశంలో ఓబీసీలు.
అంటే ఇప్పుడు ఈ
ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చింది? ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చింది?
కులగణన చేసేది దీనికోసం కాదంటారా?
నేను అదే అంటున్నా, కులగణన తోటే ఆగిపోతే పర్పస్ is not served. కులగణన ఎందుకు చేయాలని మీకు చెప్పాను కదా ఇందాక, ఏ పర్పస్ కోసం చేయాలో చెప్పాను, ఎందుకు చేయాలని అడుగుతున్నామో చెప్పాను. కులగణన చేసి ఆగిపోతే then what is the use to the backward class of people in the country? ఈ దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు ఏం మేలు జరుగుతుంది? అందుకని then I request to the governments, ఖచ్చితంగా ఇది ఆహ్వానించదగిన పరిణామమే. సెంట్రల్ గవర్నమెంట్, మోడీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానించాలి. What next after this caste based census enumeration? ఈ జాతి ఆధారిత కులగణన తరువాత జరగాల్సినటువంటి ప్రక్రియకు కూడా మోడీ ప్రభుత్వం కట్టుబడి ఉండాలా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కట్టుబడి ఉండాలా, రాహుల్ గాంధీ
కట్టుబడి ఉండాలి,
కూడా కట్టుబడి ఉండాలి. బట్ అది జరిగినప్పుడే సంపూర్ణ న్యాయం జరుగుతుంది.
న్యాయం జరుగుతుంది.
బట్ అది ఈ 77-78 ఏళ్ల స్వతంత్ర భారతంలో జరగలేదు కాబట్టి నమ్మలేకపోతున్నాము. బట్ విశ్వాసం ఉందా అని అంటే the time will decide that confidence, the time will decide the ఏమంటాం వాళ్ళ చిత్తశుద్ధి, వాళ్ళ డెడికేషన్ మనకి చూపడుతుంది.
సో రాజకీయంగా కులగణన ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటే ఇప్పుడు?
ఇప్పుడు మీరు ఒక ప్రశ్న, రాజకీయంగా ఎంత? ఇప్పుడు దీంట్లో ఇది ఒక జాతి ఆకాంక్ష రమేష్ బాబు గారు. కులగణన జరగాలి, దేశంలో వెనుకబడినటువంటి వర్గాలకు న్యాయం జరగాలి, సామాజిక న్యాయం రావాలి అనేది ఒక జాతి ఆకాంక్ష. ఈ ఆకాంక్షలు కూడా మనం రాజకీయాలను ఆలోచన చేయటం, రాజకీయాల కోసమే నిర్ణయాలు, రాజకీయ విమర్శలు చేయటం మంచిది కాదనేది నా ఉద్దేశం. జరిగితే జరిగి ఉండొచ్చు, రాజకీయంగా పార్టీలకు మేలు జరిగి ఉండొచ్చు. ఇప్పుడు 18వ లోక్సభ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి మేలు జరిగి ఉండొచ్చు. ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత భారతీయ జనతా పార్టీ వైపుకి దేశంలో ఉన్నటువంటి ఓబీసీలు చూడొచ్చు కాక. బట్ ఈ అంశాన్ని రాజకీయం కోసం వాడుకునేటటువంటి ప్రయత్నం చేయటం అనేది దుర్మార్గమే నా ఉద్దేశంలో. ఎందుకంటే ఇది జాతీయ ఆకాంక్షను పొలిటికల్ మైలేజ్ కోసము, పొలిటికల్ ఇంటర్ఫరెన్సెస్ కోసము, పొలిటికల్ మైలేజెస్ కోసము వాడుకోవటం అంత మంచిది కాదు. బట్ ప్రభుత్వాల చిత్తశుద్ధితోటి ఏ వర్గాలైతే ఈ 77 ఏళ్ళు వెనకబడ్డాయో ఆ వర్గాల కోసం చిత్తశుద్ధితో పనిచేస్తే ఆటోమేటిక్గా వాళ్లే మిమ్మల్ని పదవుల్లో కట్టబెడతారు, మిమ్మల్ని పదవుల్లో ఉంచుతారు అనేటటువంటి విషయం అనేక సందర్భాల్లో నిరూపణ అయింది కదా.
అయింది.
ఇవాళ రమేష్ బాబు గారు, ఇవాళ Telangana రాష్ట్రంలో బీసీలను విస్మరించి ఏ పార్టీ కూడా రాజకీయం చేయాలన్నటువంటి స్థితిలోకి నెట్టబడ్డది. ఇవాళ Telangana రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా కులగణన జరగాలి అనేటటువంటి ఒక ఉద్యమం Telangana లో చాలా బలంగా వినపడింది, మీకు తెలుసు. ఎందుకు ఈ అనివార్యమైన పరిస్థితి ఎదురైంది అని అంటే, దశాబ్దాలుగా ఈ దేశంలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయమే.
అన్యాయం
అరే కనీసం అట్లీస్ట్ కులగణన చేయండి రా బాబు అంటే ఇన్నేళ్ళు పట్టింది ఒక ప్రభుత్వము మా పక్షాన, ఓబీసీల పక్షాన నిర్ణయం తీసుకోవటానికి అని అంటే, ఖచ్చితంగా ఇన్నేళ్లకైనా కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవటాన్ని మనం స్వాగతించకుండా ఉండలేము. బట్ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వెనకాల బలమైనటువంటి ఒత్తిడి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాన్ని కూడా మనం విస్మరించాలి. పదే పదే రాహుల్ గాంధీ దేశంలో కులగణన జరగాలి, బట్ ఒక విమర్శ అయితే వస్తుంది. 56, 58 ఏళ్ళు ఈ దేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ మీరు అధికారంలో ఉన్నప్పుడు కులగణన ఎందుకు చేయలేదు అనేటటువంటి ఒక ప్రశ్న కూడా వస్తుంది, సహజంగానే వస్తుంది.
వస్తుంది, వస్తుంది, సహజంగా వస్తుంది.
బట్ అది ఆ రోజు ఆ తప్పుని గమనించారు కాబట్టి రాహుల్ గాంధీ యంగ్ లీడర్షిప్ వచ్చిన తర్వాత చేయండి అనే ఒక నినాదాన్ని పట్టుకొని వచ్చారు.
ఈరోజు
తప్పేం లేదు దాంట్లో. అంటే వాళ్ళు చేయలేనప్పుడు ఇక మీరు దాని గురించి మాట్లాడకుండా ఉండాలి అని అంటే మరి ఈ దేశంలో మెజారిటీ ప్రజలైన ఓబీసీ ప్రజల పక్షాన్ని ఎవరు మాట్లాడాలా?
అది
వాళ్ళు మాట్లాడారు, మీరు నిర్ణయం తీసుకున్నారు, వాళ్ళకి అభినందనలు, నిర్ణయం తీసుకున్నటువంటి మీకు అభినందనలు.
మీకు
అయితే ఈ నిర్ణయాన్ని అమలు చేయించేటటువంటి బాధ్యత ప్రతిపక్షాలది, రాహుల్ గాంధీది. ఈ నిర్ణయం అమలు చేయాల్సినటువంటి బాధ్యత మోడీది, భారత ప్రభుత్వానిది.
ప్రభుత్వం.
ఈ లెక్కల తరువాత మన రమేష్ బాబు గారు, జస్టిస్ రోహిణి కమిషన్ రిపోర్ట్లో ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు కూడా ఉన్నాయండి. చాలా ఆశ్చర్యకరమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఇవాళ కేంద్రంలో ఓబీసీలకు 27% రిజర్వేషన్ ఉంది, గంపగుత్తాగా ఉంది. కేవలం 25% కులాలు మాత్రమే ఈ 27% రిజర్వేషన్ అనుభవిస్తున్నాయి. 2600 కులాలు ఉన్నాయండి. What about 75% of the OBCs? అందుకే ఏ కులగణన జరిగితే ఎవరు బాటం ఉన్నారు, ఎవరు టాప్ ఉన్నారో తేలిపోతుంది, లెక్క తేలిపోతుంది. ఆ లెక్క ప్రకారమే కింద వెనకబడిన వర్గాలలో ఓసీలున్నా వెనకబడిన వర్గాలలో బీసీలున్నా, దళితులున్నా, benefits that start from the bottom, అక్కడి నుంచి మొదలు పెట్టండి. అరే ఏ సమాజమైనా ఏం కోరుకుంటుంది రమేష్ బాబు గారు? సమాజ స్థాపన కోరుకుంటుంది, ఈక్వాలిటీ ఆఫ్ స్టేట్.
అంతే. సమాజ
దాంట్లో కాస్ట్ ఉండొచ్చు, కాస్ట్ లేని సమాజాన్ని చూద్దామని అని అంటే అది ఒక సుదీర్ఘమైనటువంటి స్వప్నమే భారతదేశం లాంటి దేశాల్లో. బట్ దానికంటే బలమైంది ఉంది కదా, కులం పోవాలనే దానికంటే కూడా బలమైంది ఏంటంటే ఈక్వాలిటీ.
ఈక్వాలిటీ.
ఈక్వాలిటీ. ఈ దేశంలో ఎంత ఎంత అసమానతలు ఉన్నాయో మనకు తెలియదా? మనం చూడట్లేదా?
చూస్తూ
ఈనాటికి ఇల్లు లేకుండా రోడ్డు పైన షెల్టర్ తీసుకొని బతుకుతున్నటువంటి వాళ్ళు ఎంతమంది?
చాలామంది చాలామంది
మరి ఈ దేశంలో ఎన్ని ఆవాస సంక్షేమ పథకాలు ఉన్నాయి? మరి వాళ్ళకి ఎందుకు ఇల్లు ఇవ్వలేదు? ఇల్లు ఇవ్వలేదా? ఇల్లు కట్టలేదా ప్రభుత్వాలు?
కట్టి
మరి ఇంకా ఎందుకున్నారు అట్లా? ఇల్లు లేనివాడు ఎందుకున్నాడు ఇంకా ఈ దేశంలో? అందుకే ప్రభుత్వం కేటాయించే నిధులు బాటమ్ ఆఫ్ the పీపుల్కి చేరాలంటే ముందు నీ దగ్గర ఒక సమగ్రమైన లెక్క ఉండాలి. ఎవడు పూర్, ఎవడు సప్రెస్డ్, ఎవడు బాటమ్ ఆఫ్ the people, దీంతో తెలిసిపోతుంది ఇక. కాబట్టి benefits that start from the bottom of the people, అది దీనికి. అందుకని అటు ప్రతిపక్షం ఎంత బాధ్యత ఉండాలో ప్రభుత్వం కూడా అంతే బాధ్యత ఉండాలి. లెక్కలతోటే వీళ్ళ ప్రయత్నాలు ఆపకుండా లెక్కల తరువాత ఈ డిస్క్రిమినేషన్ని, ఈ ఇన్ఈక్వాలిటీని పోగొట్టడానికి అటు ప్రతిపక్షం ఒత్తిడి చేయాలా, ఇటు ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయాలా. అది జరిగినప్పుడే మనం అనుకునేటటువంటి సోషల్ జస్టిస్ లక్ష్యాన్ని ఈ భారతదేశం చేరుకుంటుంది.
చేరుకుంటుంది. సో మనం వెయిట్ చేద్దాం. అటు ప్రతిపక్షం అటు స్వపక్షం తీసుకున్న నిర్ణయాన్ని మనం అతి తొందరలో చూడబోతున్నాం. Thank you very much.